మేము ఫోటో తీసి పెడతాము.
అవును అవును, వాళ్ళ గురించి పెడదాం.
అలాగే ఉంది.
వస్తుంది వస్తుంది.
మోహన్ గారు
ఆ, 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 అడగండి.
ఓకే సార్.
అనంతపురం.
అనంతపురం వీళ్ళు పట్టుకొచ్చిలే బీసీ పోయి వినకుండా ఏజెన్సీ పేరు
వాళ్ళది అది అక్కడ ఉంది అనంతపురం.
వస్తుంది, మీరు అర్సాకండి.
మైక్ ఆపుతాము మేము కాసేపు. ఐఫోన్ తెచ్చింటేమి
జనాలు వచ్చే
తెచ్చినావా?
మధ్యన జోల
పెట్టుంగా.
సెల్లు హీట్ అవుతుంది, దీనికే నెట్ రావడం లేదు.
యజమానికి
యాడికి
నీడకు
నెట్ రావడం లేదు.
నాయుడు గారు గత యజమానికి సెలవు సత్కరించాలి. ఒంగోలు బుల్స్
ఏ నా బట్ట ఏడబోదాం కొని వచ్చిందంటే మళ్ళీ ఆడ మళ్ళీ పెట్టుకోవాలి నేను.
శ్రీపతి అల్లూరయ్య గారు.
నేను అదే మామ అని పిలుస్తున్నప్పుడు రావాలి మామ.
పది నిమిషంలో టీం సభ్యులు ఆరు మంది, మూడు చెల్లాకొరలు.
ఆరు నెలల తర్వాత వచ్చింది మళ్ళీ ఏం నా బట్టను మేము కొట్టలేవు ఏడ
దించరా కూర్చో.
ఇప్పుడు అయిపోయింది ఇతను తీసేదానికంటే ఏంటిది వైఫై?
మంచి రోటర్ ఆ మంచిని తీయండి. ఈ మంచి కార్యదర్శి, ఆ మంచి బండ పందానికి.
వస్తుంది నీడ. ఎయిర్టెల్ వస్తుంది బాగానే. కరెంట్ పోతే రాదు, వెళ్తే పోద్ది.
రిబ్బన్ కట్ చేయాలి.
పది నిమిషాలు.
లేదంటే మైక్ పెట్టుకోకటి చిన్నది.
మామ నిన్ను మైక్ సినాని పిలుస్తున్నాడు.
ముళ్ళపాడు పక్క మైక్ ఆపుతుందిలే, మనం మాట్లాడలేదు ఏం లేదు.
రాచకొండ గురవయ్య గారు కమ్మాయి పి చెన్నాకృష్ణారెడ్డి గారు.
ఐదు ఐదు రౌండ్
ఆహా,
ఐదు రౌండ్లు మామ వేయాల్సింది.
వాళ్ళని జరగమనాలా నువ్వు నా
జరగండి, లైవ్ లో చెప్తుండ్రు అందరూ.
పదహారు పదహారు వేస్తే కానీ
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
మొదటి
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. రాచకొండ గురవయ్య గారు పుల్లారెడ్డిపల్లి వారి గిత్త ఎడమ వైపు, కుడివైపు బి చెన్నకృష్ణారెడ్డి గారు పూసపాడు కమైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
మామ నీళ్ళు ఏమో
ఉండాలి ఊపు మీద ఉండాలి.
కొంచెం అట్ట పెట్టుకో, అంత పెట్టుకో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! రాచకొండ గురవయ్య గారు అండ్ కమ్మాయి చెన్న కృష్ణారెడ్డి గారు కలసపాడు.
లైవ్ నువ్వు రా రోజు.
ఆహా!
దూరిపోయింది దూరిపోయింది లోపల.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
హాయ్ అన్న, మీరు నాలుగు వందల మంది లైవ్ చూస్తున్నారు అన్న.
తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో
మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టడం పది మందికి షేర్ అవుతుంది అన్న.
రాచకొండ గురవయ్య గారు
బండపన కాడ
అండ్ కమాండ్ బి చెన్న కృష్ణారెడ్డి గారు కలసపాడు.
అట్లా తిరగడం వల్లనే పది మందికి షేర్ అవుతుంది అన్న.
ఇవాళ బడికెళ్ళి ఇక్కడ లైవ్ లైవ్ తీసే కాడ
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇవాళ లైవ్ తెచ్చింది చూడు వీడియో.
మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాచకొండ గురవయ్య గారు పుల్లారెడ్డిపల్లె వారి గిత్త ఎడమ వైపు, బి చెన్నకృష్ణారెడ్డి గారు కలసపాడు వారి గిత్త కుడివైపు కంబైన్స్ గా పోటీలో ఉన్నాయి. ఆహా!
పది రౌండ్లు వేయాలా,
ఈ మనిషి
నువ్వు ఆ మనిషి ఎవరు నీ
రౌండ్లు వేయాలా పక్కకు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో
ఆహా!
చెప్పున్నా.
కేకా హా హా
ఇక్కడ వీడియో తెచ్చింది చూడు, వీడియో లైవ్ ఆడుండా
కేకా హా.
ఆడా లేవే
హలో బుగ్గల సింహాచలం అన్న ఏమన్నా తెలియదన్నా,
లైన్ పూర్తిగా.
లేవు, కానరాలే
తెలియదన్నా మనకు కాలువ బుగ్గ.
కానరాలే.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
సింహాచలం భద్రాచలం
ఆహా!
ఇవాళ భద్రాచలం సింహాచలం.
కేకా హా హా.
సబ్ జూనియర్ మీద అలికి ఎంత
అయ్యి
కాలువ బుగ్గ
ఆహా, లైన్ పూర్తిగా.
సుమారు తోడు చేసిండి ఇటు సబ్ జూనియర్లు సీనియర్లు.
ఏ తూకనాక పడతా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ చేయాలన్నా. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుంది.
రాచకొండ గురవయ్య గారు కంబైన్, బి చెన్నకృష్ణారెడ్డి గారు కలసపాడు.
అది మామ
ఆహా,
వాళ్ళ కాడి బాధ మీకైంది.
బిహెచ్కే బుల్స్ బచ్చా గారి విజయలక్ష్మి నాయుడు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బి చెన్నకృష్ణారెడ్డి గారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాచకొండ గురవయ్య గారు పుల్లారెడ్డిపల్లి వారి గిత్త ఎడమవైపు, బి చెన్నా కృష్ణారెడ్డి గారు రైట్ సైడ్ గిత్త కుడివైపు.
లేదు.
పదకొండవ పదవ రౌండ్
ఏ తిప్పాలి ఎమ్మడే.
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా, లైన్ పూర్తిగా చూసుకోవాలన్నా కమిటీ వారు.
రాలేదన్నా, ఆర్కే బుల్స్ రాలేదన్నా.
మొత్తం పదిహేడు. పదిహేడు. ఇప్పుడు
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇక్కడ రెండు
మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న ఇక్కడ రెండు పళ్ళ విభాగంలో అన్నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
రాచకొండ గురవయ్య గారు కమ్మాయి, బి చెన్న కృష్ణారెడ్డి గారు కలసపాడు.
కామెంటరీ చూడు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా. ఎటు పక్కన కానీ మంచి పడతాను ఉంటారా?
కేక హా హా హా.
ఎన్ని సెకండ్ల ముందంజలోనే అవుతుంది అప్పుడు.
ఉన్నాయి.
ఏం మడగా తెలుసా?
మా ఊరి ఆరు పనులు ఉన్నాయి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
పక్కకు రండి.
ఆహా
జాబ్ ఏదో
ఏకా హా హా హా.
చేయాలా?
రాచకొండ గురవయ్య గారు కమ్మాయి, పి చెన్న కృష్ణారెడ్డి గారు.
జాబ్ దగ్గర
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
నీ పాస్ ఇట్ట పోయి
సమయం రెండు నిమిషాలు.
చెప్పు, చెప్తాను.
ఇట్ట పోవాలా, అట్ట రావాలా, మళ్ళీ రావాలా అని అనాలే.
చెప్పు ఇది పదహైదు కాదు, ఇది చెప్పు. అక్కడ హుషారు అవుతారు వాళ్ళు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పదమూడు.
మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి అరుణయ్య గారు.
ఏడు వాళ్ళు మేస్త్రి మధ్యలో యారు నువ్వు?
పక్క చేతితో
తగ్గింది, ఇప్పుడు తగ్గింది.
తగ్గింది. ఎన్ని రౌండ్లు ఇప్పటికి?
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండు సెకండ్లు వెనుకబడి ఉన్న ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. తిరిగి రెండు వందల ముప్పై అడుగులు లాగితే మొదటి స్థానం, రెండు వందల ఏడు అడుగులు లాగితే రెండవ స్థానం. కర్ర ఏకా చేత దెబ్బతని హా హా కేవో కేక హా హా హా.
ఏమన్నా తిప్పాలి ఇంకా. తిప్పాలి, టైం అయిపోయింది ఇంకా. తిప్పు.
ముప్పై సెకండ్లు.
ఏయ్
పదహైదవ రౌండ్ తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
తిప్పు.
ఇరవై సెకండ్లు, ఇరవై.
వేయ్ వేయాలి ఇంకా.
పక్క చేతితో
బేనే పోయింది. ఏమో
పది.
సరేపా, సరే. ఎంత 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 పోయింది? టైం ఉంది కాబట్టి.
డిఫరెన్స్ ఏం లేదు. చిత్తూరు మూడు రన్నింగ్ లో వాటికేం దిక్కు తెలుస్తుందా?
ట్రాక్టర్ రావాలి బండ పాయింట్ లో.
అంటే
ఒక ఇద్దరు కాడ మధ్యలో ఫోటో దిగాం.
ఎందుకు?
వరని
ఎందుకు
తీరా
తీసేందుకు? ఎందుకు ఈ ఫోటో?
ఫోటో దిగమంటా.
వద్దు.
స్కోర్ చెప్పమన్నా మంచిగా. పెద్ద ఫోటో దిగాల, ఫోటో దిగాలి.
సాయంత్రం దిగుదాంలే, సాయంత్రం వస్తుంది కానీ.
ఇప్పుడు ఇంటికి పోతావా? పోయిన పోలే.
కరెంట్ వస్తుంది ఇప్పుడు, కరెంట్ వస్తుంది, పోవాలి నీళ్ళే. మూడున్నర దాకా వేసొచ్చా.
మీరేమవుతుంది కదా,
ఆయన ఏం పోతాడో.
ఏం పోతలే. స్కోరు రేపేద్దులే,
SRG BULLS రాచకొండ గురవయ్య గారు పుల్లారెడ్డిపల్లి కమ్మాయి ఈ చెన్న కృష్ణారెడ్డి గారు
మొక్కజొన్న ఎండి వేస్తున్నాము, సగం ఉంది, ఇంకా లాస్ట్ కొంచెం ఉంది.
రేపు పోలే.
కలసపాడు వద్ద లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అడుగుల పది ఇంచులు, అనగా పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని పదహారవ రౌండ్లో నూట డెబ్బై తొమ్మిది అడుగుల పది అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత
సాయంత్రం వస్తలే, సాయంత్రం. ఎండిపోతుంది, కోతకు వచ్చింది, పాలుతుంది, అందుకు
లక్షలా ఖర్చు పెట్టి రేపు ఎట్లా చేస్తారు?
మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంకేం అడగదులే.
చేసేటప్పుడు చేయొద్దు.
ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇద్దరుగా మేము
తదుపరి వారు
మీరు వస్తారా?
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతో ఎర్రం తులసమ్మ పున్నయ్య.
పెట్టినావు స్కోరు.